మా రామ్ పోతినేని కథానాయకుడిగా మహేష్ బాబు పి దర్శకత్వం రూపొందిన తాజా చిత్రం ఆంధ్ర కింగ్ తాలూకా. కన్నడ స్టార్ ఉపేంద్ర యువ కథానాయకుగా భాగ్యశ్రీ బోర్సే కీలక పాత్రలో నటించిన ఈ మూవీ ప్రచార చిత్రాలతోనే ప్రేక్షకుల దృష్టిని ఆకర్షించింది మావా. మరి సినిమా ఎలా ఉంది, ఎలాంటి వినోదాన్ని పంచుకుందో అనేది మనం ఈ వీడియోలో అయితే చెప్పుకుందాం మావా. మామ ఇంతకీ స్టోరీ ఏంటంటే వందో సినిమా చేస్తున్న ఓ ఆగ్ర కథానాయకుడు సూర్య అంటే ఉపేంద్ర అభిమానులు ఆయన్ను ఆంధ్ర కింగ్ అంటూ ఆరాధిస్తుంటారు. అయితే సూర్యను ఒక దశలో వరుస అపజయాలు చుట్టుముడతాయి. ఆ ప్రభావం వందో సినిమాపై పడ్డంతో చిత్రీకరణ దశలోనే సగంలో ఆగిపోతుంది మావా. ఆ సినిమా ముందుకు కదలాలంటే మూడు కోట్లు అవసరం అవుతాయి. సూర్య చాలా మందిని సాయం కోరుతాడు, ఫలితం మాత్రం దక్కదు మావా. ఎవరికి తను ఉంటున్న ఇంటిని, కార్లను అమ్మేయాల్సిన పరిస్థితులు అయితే తలెత్తాయి. ఆ సంఘర్షణ కొనసాగుతుంటూనే సూర్య అకౌంట్ లో మూడు కోట్లు అయితే జమ అవుతాయి మావా. ఆ డబ్బు తనకు వేరభిమాని అయిన సాగర్ అంటే రామ్ పోతినేని అకౌంట్ నుంచి జమ అయినట్లయితే తేలుతుంది మావా. ఒక అభిమాని తనకు అంత డబ్బు పంపాడని తెలుసుకుని ఆశ్చర్యపోతాడు. పరిచయం కూడా లేని ఆ అభిమానిని కలుసుకోవాలని బయలుదేరుతాడు మావా సూర్య. ఆ క్రమంలో తూర్పు గోదావరి జిల్లాలోని ఓ లంక గ్రామానికి చెందిన సాగర్ గురించి సూర్యకు ఎలాంటి విషయాలు తెలిసాయి, సాగర్ జీవితంపై హీరో సూర్య ఎలాంటి ప్రభావం చూపించాడు, తన హీరో కోసం సాగర్ చేసిన త్యాగం ఏమిటి, సాగర్ని ప్రేమించిన మహాలక్ష్మి ఎవరు, వాళ్ళిద్దరూ ఒకటయ్యేందుకు హీరో సూర్య ఏం చేశాడు, ఇలాంటి విషయాల్ని తెలియాలి అంటే మూవీ చూసి తెలుసుకోవాల్సిందే మావా. మావ ఇంతకీ ఈ మూవీ ఎలా ఉందంటే ఒక అభిమాని జీవిత కథ ఈ సినిమా మావా. ఒక ఆగ్ర కథానాయకుడు తన అభిమాని మధ్యనున్న బంధానికి గ్రామీణ నేపథ్యంలో సాగే ఓ ప్రేమ కథనం మేళవించి ఈ సినిమాని అయితే రూపొందించారు యువ దర్శకుడు మహేష్ బాబు. బలమైన రచనతో ఓ అరుదైన ఓ నేపథ్యాన్ని ఆవిష్కరించింది ఈ మూవీ మావా. భావోద్వేగాలు కట్టిపడేస్తాయి. తొంభై రెండు వేల దశకంలో సినిమా సందడి, అప్పట్లో తెరపై అభిమానం సినిమా విడుదల రోజు థియేటర్ల దగ్గర వాతావరణాన్ని చూపిస్తూ కథలో లీలం చేస్తుంది మావా ఈ మూవీ. సూర్య వందో సినిమా ఆగిపోవడంతో అసలు సంఘర్షణ అయితే మొదలవుతుంది మావా. తన సినిమా ఆగిపోవడానికి మూడు కోట్లు సాయం చేసిన అభిమాని ఎవరు అని తెలుసుకోవాలని బయలుదేరడంతో సాగర్ కథ అక్కడ మొదలవుతుంది మావా. చిన్నప్పుడు తండ్రితో కలిసి థియేటర్కి వచ్చి ఒక అభిమానిగా టికెట్ సంపాదించుకోవడం నుంచి తన అభిమాన కథానాయకుడైన సూర్యను తన జీవితంలో ఓ భాగం చేసుకుంటూ పెరగడం వరకు సన్నివేశాలు అయితే ఆకట్టుకుంటాయి మావా. సాగర్ మహాలక్ష్మి మధ్య మొదలయ్యే అందమైన ప్రేమ కథ మరో లెవెల్లో అయితే ఉంటుంది మావా. తన ప్రేమకు సవాళ్లు ఎదురైనప్పుడు, తను పుట్టి పెరిగిన నేలని హేళన చేసినప్పుడు సాగర్ తీసుకున్న నిర్ణయం ఎలాంటిదన్నది ఈ మూవీలో మెయిన్ పాయింట్ మావా. ఊరంతటిని ఏకం చేసే సన్నివేశాలతో పాటు మూడు కోట్ల కోసం సాగర్ చేసే త్యాగం నేపథ్యంలో సాగే ద్వితీయార్థ భావోద్వేగాలతో కట్టిపడేస్తుంది మావా. రెండు వేల దశకం నేపథ్యంలో సన్నివేశాలు మనల్ని అయితే నాటి జ్ఞాపకాలు ముంచెత్తుతాయి మావా. అయితే అభిమాని హీరో కథకు తోడుగా ప్రేమ కథ, నేల కథ ఇలా చాలా విషయాలు ఉండడంతో ప్రేక్షకుడు దేనికి కనెక్ట్ కావాలో అర్థం కాదు. ఫస్ట్ హాఫ్ సన్నివేశాల్లో వేగం లేకపోవడం, నిడివి కూడా పెరగడం, అక్కడక్కడ ఊహందే కథనం కాస్త సినిమాకి ఇబ్బందికరం మావా. అయినా సరే రచనలో నిజాయితీ, ఎంచుకున్న కథలో కొత్తదనం, మనుషుల్ని హత్తుకునే భావోద్వేగాలు, హీరో హీరోయిన్ల మధ్య కెమిస్ట్రీ ఓ మంచి సినిమాని చూసామన్న అనుభూతి అయితే కలుగుతుంది మావా. తారల అభిమానులు ఈ సినిమాకి మరింతగా కనెక్ట్ అవుతారు మావా. ఒక ఆగ్ర కథానాయకుడిని ఎంతగానో ఆరాధించే అభిమాని పాత్రలో రామ్ పోతినేని ఒదిగిపోయిన తీరు ఆకట్టుకుంటుంది మావా.
అభిమానులు చేసే సందడికి ఏమాత్రం తీసిపోని విధంగా అత్యంత హుషారుగా కనిపిస్తూ సాగర్ పాత్రకి జీవం పోశారు. ద్వితీయార్థంలో భావోద్వేగాలు పండించిన తీరు మెప్పిస్తుంది. మహాలక్ష్మి పాత్రలో భాగ్యశ్రీ బోర్సే మెప్పించింది మావా. రెట్రో లుక్ లో అచ్చమైన తెలుగు అమ్మాయిలు ఆమె కనిపించిన తీరు ఆకట్టుకుంటుంది మావా. రామ్ తో కలిసి మంచి కెమిస్ట్రీ పండించింది. అగ్ర తార సూర్య పాత్రలు ఉపేంద్ర నటన సినిమాకి మరో హైలైట్ మావా. ఆయన పాత్ర తెరపై కనిపించే సమయం తక్కువే అయినా సినిమాపై బలమైన ప్రభావం చూపిస్తుంది. రావు రమేష్ పాత్ర సినిమాకి బలం మావా. దేవాలయ నేపథ్యంలో సాగే సన్నివేశాల్లో రామాయణం గురించి వివరించే సన్నివేశాలు సినిమాపై గట్టి ప్రభావం చూపించాయి. రాహుల్ రామకృష్ణ, సత్య మురళీ శర్మ, తులసి తదితరాలు కీలకమైన పాత్రలు కనిపిస్తారు. సాంకేతికంగా సినిమా బాగుంది మావా. వివేక్ మెర్వల్ పాటలు, సిద్ధార్థ్ నూనె విజువల్స్ ఆకట్టుకుంటాయి. దర్శకుడు మహేష్ బాబు రచనలోని పరిమితి అడుగు అడుగున కనిపిస్తుంది మావా. ఆయన ఓ అభిమాని కథని ఎంతో నిజాయితీగా రాసుకున్నారు మావా. మావా, ఈ మూవీ మీకెలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే తప్పకుండా చేసేయండి మావా. అలాగే ఇంకెవరైనా ఈ వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసేయండి మావా. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి మావా. And thank you for watching, thank you for and our love and tata, bye bye, see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా కలుద్దాం.